ఇప్పటి వరకు Saho చిత్రంలో అనుష్కను హీరోయిన్గా తీసుకోనున్నారని ప్రచారం జరుగుతూ వచ్చింది. గతంలో ప్రభాస్ అనుష్కల కాంబినేషన్లో వచ్చిన అన్ని సినిమాలు సూపర్ డూపర్ హిట్ అవడంతో ఖచ్చితంగా Saho చిత్రంలో కూడా అనుష్కనే హీరోయిన్గా తప్పకుండా తీసుకోబోతున్నారనే ప్రచారం జోరుగా సాగింది. అయితే గతంలో anushka నటించిన జీరో సైజ్ అనే సినిమా కారణంగా అనుష్కను Saho చిత్రంలో హీరోయిన్గా తీసుకోలేకపోతున్నట్లు సమాచారం. Saho చిత్రం నుంచి అనుష్కను తొలగించారనే విషయం టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. anushka తొలగింపుపై జాతీయ స్థాయి పత్రిక ఒకటి తన కథనంలో ఈ విధంగా పేర్కొంది. Saho కోసం అనుష్కకు శిక్షణ ఇవ్వడం కష్టంగా మారిందట. ఆమె ఎక్కువ బరువు పెరగడం వల్ల పాత్రకు సరిపోదని అనిపించిందట చిత్ర యూనిట్కి. anushka ప్రస్తుతం ఐదు నుంచి ఎనిమిది కిలోల బరువు ఎక్కువగా ఉందని సమాచారం. లావెక్కడం కారణంగానే ఆమె ఈ Saho చిత్రం నుంచి తప్పుకోవాల్సిన దుస్థితి ఏర్పడిందని సమాచారం. సినీ పరిశ్రమలో ఓవర్ నైట్లో ఓడలు బళ్ళు బళ్ళు ఓడలు అవుతాయంటే ఏమో అనుకున్నాం. ప్రస్తుతం anushka పరిస్థితి చూస్తే మాత్రం సరిగ్గా అదే రకంగా అర్థమవుతోంది. Saho చిత్రం నుంచి ఆమెను తొలగించడం సినీ వర్గాలను షాక్ గురిచేస్తుంది కూడా. ఆమెను తొలగించడంతో Saho చిత్రంలో హీరోయిన్ ఎంపిక మళ్లీ మొదటికి వచ్చింది. అనుష్కను సినిమా నుంచి తొలగించాల్సి రావడాన్ని యంగ్ రెబల్ స్టార్ prabhas జీర్ణించుకోలేకపోతున్నారట. సుజిత్ రెడ్డి దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది రిలీజ్ చేయడానికి ప్రయత్నిస్తారన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అనుష్కను తొలగించడం సెన్సేషన్గా మారింది ఇప్పుడు. అరుంధతి, baahubali లాంటి ఎన్నో బ్లాక్ బ్లాస్టర్ చిత్రాల్లో నటించి మెప్పించిన అనుష్కకు Saho రూపంలో చేదు అనుభవం ఎదురైనట్టు సమాచారం. baahubali తర్వాత ప్రభాస్ సరసన నటించే హీరోయిన్ కోసం మూవీ క్రియేషన్స్ నిర్వాహకులు బాలీవుడ్ అంతా గాలించారు. కానీ చివరికి అనుష్కను సంప్రదించడంతో తన నిర్ణయాన్ని చెప్పడానికి ఆమె చాలా సమయాన్ని తీసుకున్నదట. చివరికి ఆమె ఒకే చెప్పడంతో సాహోలో హీరోయిన్ ఎంపిక పూర్తయిందని అంతా ఊపిరి పీల్చుకున్నారు. కానీ తాజా వార్తా కథనం ప్రకారం అనుష్కను ఈ సినిమా నుంచి పక్కకు తప్పించారనే వార్త ఇప్పుడు దావానంలా హల్చల్ చేస్తోంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.